హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి జల్లీ కేకు ఎలా చేస్తానో మరి మీరు చూడాలంటే నేను చేసిన ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మార్కెట్లో అవైలబుల్గానే దొరుకుతుందండి. ఇది అగరగర పౌడర్ అని అంటారు. నేనైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో ఉన్న ఈ పౌడర్ అయితే తెచ్చుకున్నానండి. ఇది ఎలా చేయాలో మీరైతే ఇప్పుడు వీడియోలో చూసేయండి. ముందుగా ఇప్పుడు ఈ ప్యాకెట్ ఓపెన్ చేసుకుంటే చిన్న ప్యాకెట్ ఒకటి ఉంటుందండి. అది తీసేసుకుని ఇప్పుడు అది ఇది కూడా కలుపుకుని కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని చల్లనీళ్ళతోటి ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఎక్కడ ఉండలేకుండా అయితే మొత్తం కలిపేసుకోవాలి. నేను ఈ రెండు ప్యాకెట్లకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా ఉండలేకుండా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కొలత తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బాక్స్ వచ్చి 500 మిలియన్స్ వాటర్ అయితే తీసుకోవాలి. అయితే ఒక్కొక్క బాక్స్కి 2 కప్పులు నీళ్ళైతే తీసుకోవాలండి. అలా 2 ప్యాకెట్లకి నేను 4 కప్పులు నీళ్ళైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ 4 కప్పులు నీళ్ళు వేసుకున్నాక బాగా మరిగిపోయిన తర్వాత మనం పక్కన కలిపి పెట్టుకున్న ఈ జల్లీ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఫ్రూట్స్ అది మీ ఇష్టం అండి, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇందులో కమలాలు అలాగే యాపిల్ వేసుకుని ఈ జల్లీ వాటర్ అనేది వేసుకోవాలి. అలా కొన్ని కొన్ని జల్లీ వాటర్ వేసుకున్న తర్వాత పైన కొన్ని దానిమ్మ గింజలు కూడా జల్లుకోవాలి. ఇలా జల్లుకున్నాక మళ్ళీ పైన ఈ వాటర్ అనేది వేసుకోవాలండి. అలా ఫైనల్గా యాపిల్ ముక్కలు కూడా పెట్టుకొని కొంచెం వాటిని స్పూన్తో కానీ గరిటతో కానీ కిందకి అద్దితే అవన్నీ కూడా కిందకంటూ వెళ్తాయండి వాటర్ ములిగేలాగా. ఇప్పుడు అన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ ఫ్రిడ్జ్లో కానీ అలాగే డీప్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ డీప్లో కానీ పెట్టుకునే అవసరం లేదండి. రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే చాలు. అలాగే వేరే బౌల్లో కొన్ని వాటర్ తీసుకుని ఇప్పుడు మనం పెట్టుకున్న బాక్స్ని అయితే ఆ వాటర్లో పెట్టుకుంటే మనకి 45 మినిట్స్కి జల్లీ కేక్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్. ఈ జల్లీ కేకులు ఎలా చేసుకోవాలో ఏంటనేది చాలా కష్టం అనుకుంటారు, లేదు చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు.